హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి బీరకాయ దోసకాయ కూర అయితే చేస్తున్నాను. మనకి ఒట్టి బీరకాయ తినాలంటే తినలేరు కదా, కొంచెం కష్టంగా ఉంటుంది పిల్లలైనా పెద్దలైనా తినాలంటే. ఇలాగ దోసకాయ వేసి చేసామంటే చాలా బాగుంటుంది. ఈ బీరకాయ దోసకాయ పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఈ ఆయిల్ గెరటతో రెండు గెరటల దాకా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని ఇదంతా కొంచెం మగ్గించుకుందాము. ఇలాగా బీరకాయ దోసకాయ కలిపి చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులోకి వేసుకుందాము. దోసకాయ కూడా వేసేసుకొని ఒక టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలాగ ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి, బాగుంటుంది. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. ఇలా మగ్గింది కదా, ఇందులోకి ఒక అర స్పూన్ దాకా కారం వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేలాగా మగ్గించుకుందాము. ఇలాగ మగ్గింది కదా, ఇందులోకి ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకొని కొంచెం ఉడికించుకుందాము. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక అర స్పూను గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇది కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకుందాము. కసూరి మేతి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే బీరకాయ దోసకాయ కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము, ఒక గిన్నెలోకి తీసుకుందాము. అంతేనండి, బీరకాయ దోసకాయ కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.